లక్ష్మి గారు అడుగుతున్నారు గుంటూరు నుంచి ఈ ప్రశ్నని, శతగోపం ఎందుకు పెట్టించుకోవాలి?
ఈ శఠగోప సంప్రదాయం కూడా వైష్ణవాలయాల్లోనే ఉండేది పూర్వకాలంలో, విష్ణుమూర్తి ఆలయంలోనే ఉండేది. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క పాదాలు ఆ షడగోపురం మీద ఉంటాయి.
అవును.
అంటే భగవంతుడి యొక్క పాదాలు మన శిరస్సు మీద పెట్టుకున్న భావన. శరణాగతి తత్వంలో భగవంతుడి యొక్క పాదాలని మన నెత్తిన ఉంచుకోవాలి అనేటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం, ఆశీర్వచనం కోసం. కనుక ప్రతివారు కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా షడగోపురానికి నమస్కారం పెట్టడం అనే సంప్రదాయం కూడా ఉంది. ఇప్పుడంటే మనం రష్లో ఉంటున్నాం కనుక ప్రతి వాళ్ళని పిలిచి వరుసగా తీర్థం ఒకళ్ళు ఇస్తుంటారు, షడగోపురం ఒకళ్ళు పెడుతుంటారు. కానీ పూర్వకాలంలో అది పళ్ళెంలో పెట్టి పెడితే దానికి నమస్కరించడం అనేది ఒక పద్ధతి ఉంది. అందుకనే సంప్రదాయం బాగా తెలిసిన వాళ్ళు షడగోపురం పెట్టించుకోకుండా భగవంతుడి యొక్క పాదాలకి నమస్కరిస్తారు షడగోపురం మీద. కనుక విష్ణుమూర్తి యొక్క పాదాలు ఆ షటారి మీద ఉంటుంది కనుక ఆ పాదాలు భగవంతుడి యొక్క పాదాలే తనకు అనుగ్రహంగా పెడతారు కనుక అది ఉండే పద్ధతి. ఇది ప్రాచీన కాలంలో శివాలయాల్లో ఉండేది కాదు. ఇప్పుడు శివాలయాల్లో కూడా పెడుతున్నారు.
అవును.
కానీ శివుడి అనుగ్రహం అంతా కూడా నమస్కార ప్రియుడు కనుక శివుడు ఆ నమస్కారం మాత్రమే చేసి విభూతి తీసుకునేవాళ్ళు. ఇక్కడ షడగోపురం అంటే ప్రధానంగా భగవంతుడి యొక్క పాదాలు మన నెత్తిన ఉంచుకోవడం.